హాయ్, నమస్తే, welcome to my channel Kalapini stories. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ చాలా ఆనందంగా ఉన్నాము. ఎందుకంటే మేము ఇప్పుడు అరుణాచలం వెళ్తున్నాం అనమాట. సో అరుణాచలం అంటే చాలా ప్రసిద్ధమైనది. జీవితంలో ఒక్కసారన్నా దర్శనం చేసుకోవాలి, అలాగే ఒక్కసారన్నా గిరి ప్రదక్షిణ చేయాలి అని ఉంటుంది కదండి. ఈ ట్రిప్ కోసం అయితే మేము ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాము. సో ఇప్పటికి కుదిరింది మాకు. అది కూడా పౌర్ణమి రోజున. పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేయడం అంటే చాలా చాలా చెప్పలేమండి అది మాటల్లోని. సో అంత ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అవుతున్నాము. ఇంకా పౌర్ణమి ముందు రోజు 4th బయలుదేరి వెళ్తున్నాం అనమాట. మేమందరం కలిపి 11 మెంబర్స్ ఉన్నామండి, ఫ్రెండ్స్ రిలేటివ్స్ కలిపి. సో అందరికీ టికెట్స్ అయితే డైరెక్ట్ ట్రైన్లో దొరకలేదు మాకు. సో అందుకని మేము చెన్నై వరకు అయితే కోరమండల్లో వెళ్తున్నాము. చెన్నై నుండి వేరేగా ట్రైన్లో కానీ బస్సులో కానీ వెళ్దామని ప్లాన్ అనమాట. యాక్చువల్గా తిరువన్నామలైకి కాట్పాడి నుండి కానీ విల్లుపురం నుండి కానీ చాలా దగ్గరండి మనకి. అంటే చెన్నై నుండి దూరమే, విల్లుపురమే కానీ కాట్పాడి కానీ వెళ్ళిపోతే చాలా ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. మాకైతే అవైలబుల్ దొరకలేదు ఎక్కడ సీట్స్. సో మేము ఎలా చెన్నై వెళ్ళి వెళ్ళాల్సి వస్తుంది. ఎవరైనా సరే ముందుగా కాట్పాడి కానీ విల్లుపురం కానీ ట్రై చేసుకోండి టికెట్స్ కావాలంటే. ఇంకా అలాగే లోపల మా ఫ్రెండ్స్ని ఒకసారి చూపిస్తానండి. మా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అనమాట. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే మాఘ పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ చేస్తున్నందుకైతే అందరూ చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. సో ఇంకా మేమైతే ఇక్కడ నుండి బయలుదేరాము 9 మెంబర్స్ని. మిగతా ఇద్దరు బెంగళూరు నుండి వస్తున్నారనమాట డైరెక్ట్గా తిరువన్నామలై. చెప్పడం మర్చిపోయానండి, మన వైజాగ్ నుండి కూడా డైరెక్ట్ ట్రైన్ ఉంది. నైట్ 2 o'clock ఉందన్నమాట. ఈవినింగ్ 7:30 కల్లా తిరువన్నామలై డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మేము ఇంకా రాజమండ్రి వరకు పడుకొని తర్వాత లేచి బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా కొంతసేపు అయితే హౌసీ ఆడుకున్నాము. తర్వాత లంచ్ చేసి ఇలా కబుర్లో పడ్డామండి. మీరు కూడా మా కబుర్లు విని ఎంజాయ్ చేయండి.
ఎప్పుడు చూసా కొట్లో కొనుక్కున్న ఛానల్ కూడా ఎప్పుడు తిండు
అంటే వాడు అరడు కదా. ఈ అమ్మాయి
మళ్ళీ అలా వెనకాల
ఎన్ని గ్లాసులు తాగుతాను అడగండి. ఎన్ని గ్లాసులు తాగుతాను బట్టి వస్తాను.
2 గ్లాసులు కొనుక్కుంటా.
ఏ మజ్జిగ మజ్జిగ, ఏ పుల్లగా చల్లగా మజ్జిగ.
ఇంకా
దహి వచ్చాడు, దహి వచ్చాడు.
చాలా మంది తోడొస్తున్నారు కదా. మజ్జిగ మజ్జిగ.
వెయ్యి
ఏ చల్లగా పుల్లగా కొత్తిమీర అల్లం మజ్జిగ. ఈ జన్మలో నాకు ఇది మజ్జిగ తేమని చెప్పదు. ఇంకా ఈ గోల్మెంట్ మజ్జిగ తేవద్దు అనేసి.
మజ్జిగ తెస్తానంటే అన్నాను.
మీ అందరు తెచ్చి నేను ఒకదాన్ని తిన్నట్టుంటది.
అడ్డా అలా
ఏదో
చెప్పు తీస్తే ఇదవుతుంది ఏంటి?
ఇదేం చెప్తే కదండి.
ఈ బ్యాగులు
పొటాటా కర్రీ అంటించింది అక్కడ, జబ్బు అంటించింది అక్కడ.
తమ్మని
చల్ చల్.
దీంట్లో అన్ని పదాలు రావట్లేదు.
బిర్యానీ అయిపోయింది, అది చెప్పండి. కారం అది
ఏమంటారు?
ఆలు కుర్మా,
పొటాటో కర్రీ
ఆలు కర్రీ అండి.
ఆలు కుర్మా. ఏమేమి చేశారమ్మా?
కాజు ఆలు కుర్మా,
ఏమేమి చేశారమ్మా?
ఆలు వేసాము, ఆనియన్ వేసాము, ఇంకా గ్రీన్ పీస్ కూడా వేసాము,
అన్నీ
కాజు కూడా
కాజు పెద్ద పెద్ద కాజు వేసాము. ఇంకా అన్నం
టేస్ట్ ఎలాగుందమ్మా? ఇంతకీ తిన్నారు కదా మీరు అందరూ.
ఆయిల్ వేసాము.
సూపర్ అండి, సూపర్.
మీరు మీ మీరండి?
చాలా బాగుందండి.
అందులో ఆ కాజు ఉందండి.
చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి.
ఏపీ దోరగా వేపిన తర్వాత నేతిలోని అందులో వేసారండి. సూపర్ అండి.
మీ ఒపీనియన్ అండి?
ఏదో నా బాధ మళ్ళా బాగుంది అంటున్నారు.
ఆడ నా బాధపడలేక చేశానంటారు, మీరేమంటారు?
లేదండి, అది అబద్ధం అండి.
చాలా బాగున్నది. చూడకే బాబు మజ్జిగ.
మళ్ళీ ఆవిడ మజ్జిగ అడుగుతా పాపం.
అయ్యి మజ్జిగ మజ్జిగ నేనే చేశానండి. పొద్దుట్లు వేసానండి, రెండు ప్యాకెట్లు శుభ్రం తెచ్చానండి.
రెండు గేదెల దగ్గరికి వెళ్ళారండి, వెళ్ళలేదండి.
అందులోను
గేదె దగ్గరికి వెళ్ళలేదండి.
వెళ్ళదండి, అందులో అల్లం శుభ్రంగా దంపి చేసానండి.
ఓ
కొత్తిమీర బాగా కట్ చేసేసి ఓ 2-3 గ్లాసులు నీళ్ళు పోసానండి.
ఓకే.
వేస్తూ ఉన్నదండి. అది ఒక చింత ఉప్పు వేసాను, చల్లగా పుల్లగా భలే ఉందండి.
ఇంతకీ ఇవన్నీ కలిపి చేత్తోనే కలిపారండి, గరిటెట్టారండి?
ఏ మీకు కావాలండి కొంచెం తాతరా?
వద్దండి బాబు.
మీ తాతరండి కొంచెం టేస్ట్ చూడండి, టేస్ట్ చూడండి బాబు.
అవి తాగండి అమ్మే అమ్మా, అమ్మిన తర్వాత మన డబ్బులు తీసుకుని పోసుకుందాం.
ఏటైపోతున్నారు? డబ్బులు వద్దండి బాబు, ఉత్తినే తాగండి బాబు. ఉత్తినే ఇస్తామండి మేము, డబ్బులు కాదు. అమ్మ మీ తాతరా?
మనం అమ్మిన తర్వాత
ఏంటి మీ తాతరా? తాగరమ్మా.
తాగామండి, తాగాము. బొజ్జు అన్ని పెరిగిపోయాయి.
ఎవరు తాగడు? ఇది అసలు తాగట్లేదు. ఏమైపోతుంది బాబు? ప్రాణాలు పోవండి. ఏంటి మీ తాతరు కొంచెం?
మేము తాగామండి.
ఓకే, ఇలాగ అయిపోయిందండి మొత్తం మీద మజ్జిగ.
అని చాలా అడుగుతున్నారు, మజ్జిగలో ఏమైనా కలిపారేటండి?
ఎక్కడ పడిపోతుంది? అందులో నేను ఎప్పుడూ తిన్నాను, ఇవాళ 3 తిన్నాను ఏకంగా.
ఒకటి తిన్నారా, ఇంకా అంతకు మించి తినాలనిపించిందా? కొబ్బరి అందులో కొత్తిమీర వేయలేదండి. అందులో
కొత్తిమీర వేయలేదు అందులో, కొత్తిమీర
కొబ్బరి, నెయ్యి చాలా బాగుంది.
వేయరు. అందులో కిస్మిస్ కనిపించింది, జీడిపప్పు కనిపించింది, బాదం కనిపించింది.
మీకు అన్ని కనిపించే కానీ రవ్వ లడ్డులో రవ్వ కనిపించలేదండి.
కామనండి, రవ్వను చక్కెర కామన్ అవి కాక ఇవన్నీ కనిపించాయి.
అవును, హైదరాబాద్
నే కుంకుమలు.
గుర్తులేవే సార్, గుర్తులేదు.
ఆ?
మా బావగారు ఏదో కొటేషన్ వేసారు, బాగుంది.
ఏమి
ఏ లోపల నుంచి లాగితే కదా బయటకు వస్తుంది తారస్థాయికి. లోపలికి వెళ్ళడం తప్ప లాగడం తెలియదు.
అదే ఇంట్లో వాళ్ళు నా మీదే, వీధిలో అన్నయ్యలు నా మీదే. ఎవరైనా చెల్లెలు ఎక్కడ దొరికేది అన్నయ్యలు?
ఏమన్నా చెప్పు, కడుపు నిండా తింటావు అన్నావు అంతే కదా.
మా చిన్నన్నయ్య అంటే నాకు, మా చిన్నన్నయ్య అంటే ఎత్తావమ్మా ఎయ్ వెయ్ అంటే రాడు తినలేనట్టు.
కడుపు.
వీధిలో కొడుకు
ఈవిడ తెల్లవారే పూజ చేసి వెంటనే అంటది. అదే ఆవిడ అంటున్నాను బాబు అంటది. ఇంతలోకి మేము వస్తున్నాము.
మా ఫ్రెండ్ సావిత్రి ఇంకా జ్యోతి మమ్మల్ని ఇలా జోక్స్ వేస్తూ చాలాసేపు నవ్వించారు. ఇంక ఇలా ఉండగానే చెన్నై స్టేషన్ వచ్చేసింది. సో ఇక్కడ నుండి మేము తిరువన్నామలైకి కోయంబేడు బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ బస్సు ఎక్కుదామని ప్లాన్ కదా, సో అక్కడికైతే వెళ్తున్నాము. ప్రజెంట్ స్టేషన్లో దిగి ఆటో పెట్టుకొని అక్కడ నుండి కోయంబేడు సెంట్రల్ బస్ స్టాండ్కి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే అక్కడ నుండి అయితే తిరువన్నామలైకి డైరెక్ట్ బస్సులు ఉంటాయి, అలాగే నాన్ స్టాప్లు ఏమైనా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసాము. సో అందుకోసం అయితే మేము బస్ స్టాండ్కి వెళ్ళామండి. తీరా వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే అక్కడ అసలు ఆన్లైన్ రిజర్వేషన్ కానీ నాన్ స్టాప్ కానీ ఏమీ లేవు. అక్కడ బస్సు ఆగుతుంది ఎక్కిపోవడమే అని చెప్పారు. సో మేము అలా అది విని స్టన్ అయిపోయాం అనమాట. ఇంక ఇలా అయితే ఎలా అండి, మాకు అస్సలు బస్సులు లేవన్నమాట. బస్సుల మీద పేర్లు కూడా ఇంగ్లీష్లో కూడా ఉండవు, అన్నీ తమిళంలోనే ఉంటాయి. మనకి ఏ బస్సు ఎక్కడికి వెళ్తుందో కూడా అన్నీ అర్థమవదు. అర్థమయ్యేలోగా అందరూ ఎక్కిపోయేవారు బస్సు. సో ఇలా చచ్చి చెడి నానా పాటలు పడి ఇంకా మేము బస్ స్టాండ్కి అంటే కాంప్లెక్స్ రాకముందే బయటనే ఎక్కేస్తున్నారనమాట జనము. సో మేము కూడా అలాగే ట్రై చేసి లాస్ట్లో ఒక బస్సు ఎక్కామండి. తిరువన్నామలైకి చెన్నై నుండి 5 అవర్స్ జర్నీ అనమాట. సో ఆ 5 అవర్స్ కూడా మేము నిలబడే వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అది కూడా తప్పిపోతే మళ్ళీ అక్కడ టైం వేస్ట్ అవుతుందని చెప్పి ఇంకా అందులోనే వెళ్ళిపోయాము. ఇలాగా నిలబడి ఎవరి లగేజ్ల మీద వాళ్ళు కూర్చొని అలా వెళ్ళిపోయామన్నమాట. బస్సు అసలు ఎక్కడైనా సిగ్నల్ దగ్గర ఆపడం పాపం, ఇంకా జనం వెళ్ళే జనం అయితే అందరూ ఎక్కిపోవడానికే ట్రై చేశారు. ఎంత రష్గా ఉన్నా కూడా అంత జనం అయితే వెళ్తున్నారండి. ప్రతి కారు ప్రతి బస్సు అన్నీ తిరువన్నామలైకే వెళ్తున్నాయన్నమాట. మేము చెన్నై నుండి క్యాబ్ కూడా బుక్ చేసుకున్నామండి. కానీ వాడికి తెలుగు రాక మాకు తమిళం రాక అది మిస్ అయ్యిందనమాట. ఇంకా మేము 8 గంటలకు బస్సు ఎక్కితే రాత్రి 12:30కి తిరువన్నామలైలో దిగాము. ఇంకా అక్కడ నుండి మా హోటల్ రూమ్కి వెళ్ళడానికి కూడా మాకు చాలా ఇబ్బంది అయింది. ఆటోస్ అవి not allowed అన్నారు సిటీస్లోకి. సో మేము అక్కడ ఒక హోమ్ గార్డ్ని బతిమాలుకొని ఒక ఆటోని పెట్టుకొని ఎలాగోలాగ మొత్తానికి రూమ్కి వెళ్ళామన్నమాట. అప్పటికే అందరూ గిరి ప్రదక్షిణ చేసేస్తున్నారండి. మేము ఇంకా రూమ్కి వెళ్ళాము. మాకు బస్ స్టాండ్ నుండి రూమ్ ఒక 3 కిలోమీటర్స్ దూరం ఉంది. సో ఇంకా రూమ్కి వెళ్ళగానే మాకు అనిపించింది మేము వెంటనే స్టార్ట్ చేసేయాలి గిరి ప్రదక్షిణ, లేకపోతే ఎండ వచ్చిందంటే చేయలేమని చెప్పి. సో ఇంకా అలాగే పడుకున్నా కూడా అందరము ఇంకా లెగలేమని చెప్పి అప్పటికప్పుడు వెంటనే స్నానాలు అవి చేసేసి రెడీ అయిపోయాము. ఈ హోటల్ రూము 5000 తీసుకున్నారండి పర్ డే. 4 బెడ్స్ ఉన్నది ఇచ్చారు, బాగుంది. అంటే నలుగురు చక్కగా పడుకోవచ్చు. అలా 2 రూమ్స్ తీసుకున్నాము. ఒక రూమ్లో 4, ఒక రూమ్లో 4 మెంబర్స్ ఉన్నాం అనమాట. బెంగళూరు నుండి వచ్చిన వాళ్ళు టెంపుల్ దగ్గరలోనే ఒక రూమ్ తీసుకున్నారు. సో నేను ఫస్ట్ రెడీ అయిపోయి కొంతసేపు ఇలాగా నడుము వాల్చానండి మిగతా వాళ్ళు రెడీ అయ్యేలోగా. సో ఇంకా మేము రెడీ అయిన తర్వాత గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. 2:30కి స్టార్ట్ చేసాము. ఇది ఎక్కడి నుండైనా స్టార్ట్ చేయొచ్చండి గిరి ప్రదక్షిణ అనేది. మనకి ఏదైనా ఒక టెంపుల్ కనబడితే ఆ టెంపుల్కి దగ్గరలో హారతి కానీ దీపం కానీ వెలిగించి స్టార్ట్ చేసుకోవచ్చు.
మీరు గుచ్చుకుంటున్నాయా కాళ్ళు?
మా హోటల్ అయితే కుబేరలింగంకి పక్కనే ఉందన్నమాట.
చెప్పాలి మరి అప్పుడప్పుడు.
అది 7వ లింగము అసలు యాక్చువల్గా. సో మేము ఏంటి చేసామంటే హోటల్ నుండి బయలుదేరి మాకు దారిలో ఏది ఫస్ట్ టెంపుల్ కనబడిందో అక్కడ మేము అక్కడ దీపం వెలిగించి హారతి వెలిగించి స్టార్ట్ చేసుకున్నాము. మాఘ పౌర్ణమి కదండి, కొంచెం జనం అయితే ఉన్నారు. అంటే మామూలు పౌర్ణమి ప్రతిరోజు అక్కడ గిరి ప్రదక్షిణ చేయొచ్చంట 365 డేస్. కానీ పౌర్ణమి రోజున కొంచెం ఎక్కువ ఉంటారు జనాలు. అందులోని ఇది మాఘ పౌర్ణమి కదా, కొంచెం ఇంకా ఎక్కువ మంది ఉన్నారు యాక్చువల్గా. సో ఇక్కడ మాకు ఒక టెంపుల్ కనబడింది. ఇంకా ఆ టెంపుల్ దగ్గర అయితే మేము దండం పెట్టుకొని హారతి వెలిగించి స్టార్ట్ చేసాము. ఇంకా తర్వాత నెక్స్ట్ వెంటనే టీ షాప్ ఒకటి కనబడితే టీలు తాగి ఇంకా అందరికీ బూస్టప్ వస్తుంది కదా, సో అందుకోసం అయితే టీస్ కాఫీలు తాగి ఇంకా బయలుదేరామన్నమాట. మా వదిన వాళ్ళు మెయిన్ టెంపుల్ రాజగోపురం వద్ద వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు అక్కడ నుండి స్టార్ట్ చేస్తారనమాట. మాకు మా హోటల్ నుండి రాజగోపురం దగ్గరికి వెళ్ళేటప్పటికి 1 అవర్ టైం పట్టిందండి. సో అంతవరకు అయితే పాపం వాళ్ళు అక్కడ వెయిట్ చేశారు. ఇంకా అసలు ఆటోస్లో వెళ్దామనుకున్నారు రమాదేవి గారు, ఈ చిన్న అబ్బాయి, ఇంకా మా వదిన గారు, మా అన్నయ్య ఆటోలో వెళ్ళిపోదాం అనుకున్నారు గిరి ప్రదక్షిణకి. కానీ పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణకి ఆటోలు తిరగవు అని చెప్పారండి. సో వాళ్ళు పాపం ఇంకా చిన్న అబ్బాయి, మా వదిన గారు, మా అన్నయ్య రూమ్లోనే ఉండిపోయారు. ఇంకా గిరి ప్రదక్షిణ చేయలేదన్నమాట. కానీ విచిత్రంగా ఏంటంటే మా ఆఫ్టర్ 10 మార్నింగ్ ఆటోస్ అయితే తిరిగాయండి. పాపం ఆవిడైతే అలా కూడా గిరి ప్రదక్షిణ చేయలేకపోయారు. ఈ అరుణాచలం కొండ చుట్టూ ఒక 8 లింగాలు ఉంటాయండి. అష్టలింగాలని ఉంటాయి. అవి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం అండ్ ఈశాన్యలింగం అని 8 టెంపుల్స్ ఉంటాయి. అవి దర్శనం చేసుకోవాలి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. మనకి ఇలా మ్యాప్ ద్వారా తెలుస్తూ ఉంటుందన్నమాట, మనం ఎక్కడున్నాము, అలాగే ఇంకా ఎన్ని ఉన్నాయి అన్నది, ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయి అనేది చూపిస్తూ ఉంటారు. ఇంకా ఈ 8 లింగాలు కాకుండా సూర్యలింగం, చంద్రలింగం అని కూడా ఉన్నాయండి. అది కాకుండా ఆది అన్నామలై టెంపుల్ అని అదొకటి ఉంది. అది ప్రజెంట్ ఉన్న అన్నామలై టెంపుల్ కన్నా ఇంకా పురాతనమైనదంట. సో ఆ అన్నామలై టెంపుల్ కూడా దర్శనం చేసుకొని వచ్చాము. మనము ఈ 8 టెంపుల్స్ చూడాలని అంటే కంపల్సరీ ఏమీ లేదండి. మనము ఎలాగో వెళ్తున్నాం కాబట్టి చూస్తే మంచిదన్నమాట. సో ఇంక ఇవి కాకుండా మధ్య మధ్యలో బోల్డ్ అండ్ టెంపుల్స్ ఉంటాయండి. అమ్మవారి గుళ్ళు, ఇంకా వినాయకుడు టెంపుల్స్ చాలా చాలా ఉంటాయి. ప్రజెంట్ ఇంకా మేము రాజగోపురం దగ్గరికి వచ్చామన్నమాట. ఇదేనండి అసలు రాజగోపురము. మనం టెంపుల్లోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ కూడా ఇదే. ఇక్కడే అందరూ స్టార్ట్ చేస్తారనమాట గిరి ప్రదక్షిణ అనేది. స్టార్టింగ్ పాయింట్ ఇది యాక్చువల్గా. ఇంకా చూడండి, గోపురం పైనే చంద్రుడు చక్కగా కనబడుతున్నాడు పౌర్ణమి రోజు. సో ఇక్కడ ఇంకా మేము మా అన్నయ్య వదిలిని కలుసుకొని అన్నయ్య వాళ్ళని ఇంకా రూమ్కి పంపించేసి మేము స్టార్ట్ చేసామన్నమాట. మళ్ళీ ఇక్కడ నుండి, అంటే మా వదిన వాళ్ళు ఇక్కడ నుండి స్టార్ట్ చేసినట్టు. సో వాళ్ళు ఇక్కడ వరకు కంటిన్యూ చేయాలి గిరి ప్రదక్షిణ అనేది. ఇది ఇంద్రలింగము టెంపుల్ అండి. చూడండి ఎంత లైన్ ఉందో. ఇలా ప్రతి టెంపుల్ దగ్గర లైన్ అంటూ ఉందండి కంపల్సరిగా. మనకి ఈ టెంపుల్స్ చూడడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టేస్తుంది. అంటే ఈ పౌర్ణమి రోజుల్లో. మామూలుగా అయితే 14 కిలోమీటర్స్ ఒక 5-6 అవర్స్లో కంప్లీట్ చేయొచ్చు. కానీ ఇక్కడ మాకు ఈ టెంపుల్స్ దగ్గర ప్రతి టెంపుల్ దగ్గర ఆగి హారతి వెలిగించి దీపం వెలిగించి వెళ్ళే వాళ్ళము దర్శనం చేసుకొని. సో అలా అయితే మాకు టోటల్గా 10 అవర్స్ టైం పట్టింది. మేమైతే ఒత్తులు అన్నీ తీసుకుని వెళ్ళాము ఇక్కడ నుండే. లేదంటే అక్కడ అమ్ముతారండి, ఏం పర్వాలేదు. ఒక హారతి కర్పూరం బిళ్ళలు అమ్ముతారు, ఒత్తులు అమ్ముతారు, అన్నీ అమ్ముతారు దీపాలతోటి. నేనైతే ఒక హారతి ప్యాకెట్ తీసుకొని ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్క హారతి కర్పూరం వెలిగించాను. అలాగే వీళ్ళతో పాటు దీపాలు కూడా వెలిగించాను అనుకోండి. అందరూ కూడా దీపాలు అవి తెచ్చుకున్నారండి, అందరము వెలిగించాము అన్ని చోట్ల. సో మనకి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏమీ అలుపు అన్నది ఏమీ తెలియదండి. ఎందుకంటే ప్రతి గుడి దగ్గర ఒక అరగంట సేపు వెయిట్ చేస్తున్నాం కాబట్టి అక్కడ కవర్ అయిపోతుంది అనమాట. మనకి ఏమీ చేస్తున్నట్టే ఫీలింగే రాదు గిరి ప్రదక్షిణ. ఇక్కడ కొబ్బరి బొండాలు అయితే చాలా చీప్గా అమ్ముతున్నారండి. 10, 20, 30 రూపాయలు ఉన్నాయి, అంతకుమించి ఎక్కువ రేట్లు లేవు. మేమందరము లాస్ట్లో అయితే తాగాము బాగా. ఇప్పుడు రమణ మహర్షి ఆశ్రమంలోకి వెళ్తున్నాం అనమాట. 2 లింగాలు దాటిన తర్వాత రమణ మహర్షి ఆశ్రమం అయితే వస్తుంది. సో అప్పటికి ఇంకా తెల్లవారలేదు కాబట్టి చీకటిగానే ఉందండి. అంతా బాగుంది, పీస్ఫుల్గా ఉంది అక్కడంతా కూడా. ఫస్ట్ అక్కడ కూడా ఒక టెంపుల్ లాగా కట్టారు శివలింగం పెట్టి. తర్వాత రమణ మహర్షి మెడిటేషన్ రూమ్ ఉంటుంది. సో మేము కూడా ఒక 15 మినిట్స్ అలా కూర్చున్నామండి. ఇక్కడ కూర్చొని కొంతసేపు ధ్యానం చేసుకొని తర్వాత ఒకసారి అంతా చూసి అప్పుడు బయలుదేరాము. ఇక్కడ నుండే మనకి విరూపాక్ష గుహ అండ్ ఆ కొండ ఎక్కాలంటే, ఇప్పుడు అరుణాచలం కొండ ఉంది కదండి, ఆ కొండ ఎక్కాలన్నా కూడా ఇక్కడ నుండే మనకి వే ఉంటుంది. ఆ వే ఏమో మార్నింగ్ 8:30కి ఓపెన్ చేస్తారంట.
ఇంకా అప్పుడప్పుడే తెల్లవారిందండి. మేము 8 గంటలప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసాము ఒక దగ్గర ఆగి. మనకి సింహాచలం సంవత్సరానికి ఒకసారే కాబట్టి ఆ రోజు చాలా ఇదిగా చేస్తారు కదండి. అందరూ ఏమైనా పంచడం అంటే టిఫిన్స్, భోజనాలు, మా వాటరు, టీసు అలా ఏమైనా పంచుతారు కదా. ఇక్కడ అలాంటిది ఏమీ లేదనమాట. అంటే ఇక్కడ మరి సంవత్సరం పొడవునా గిరి ప్రదక్షిణ ఉంటుంది కాబట్టి ఎవరు ఇంకా అలాంటి సాహసం అయితే చేయరు. ఒక 2 చోట్ల మాత్రమే మాకు అలా కనబడిందండి. అంటే ఏవో మఠాలు ఉంటాయి కదా, వాళ్ళైతే ఒక 2 చోట్ల టిఫిన్స్ పెట్టడం కనబడింది. ఇంకా ఆ పక్కనైతే షాప్స్ అన్నీ ఉన్నాయండి, మనకి ఏం కావాలంటే అవి తీసుకోవచ్చు. అలాగే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి ఒక 1 కిలోమీటర్కి అలాగా. సో ఇలా అన్ని టెంపుల్స్ని దర్శనం చేసుకున్నాము. ఇక్కడ టోపీ అమ్మ అని అంటారు కదండి, తెలుసా మీకు? ఆ టోపీ అమ్మ అయితే మేము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడు వెళ్తున్నది ఆవిడ. సో ఆవిడ వెనకాతలైతే చాలా జనం పరిగెడుతూ వెళ్తున్నారండి. ఆవిడతో ఫోటో తీసుకోవడానికో కెమెరా ఫోటోగ్రాఫర్లు ఉన్నారు, ఇంకా చాలామంది వెళ్తున్నారు. నేనైతే చూడలేకపోయాను ఆవిడ్ని. ఆవిడ రోజు గిరి ప్రదక్షిణ చేస్తుందటండి. సో మేము లాస్ట్కి వచ్చేటప్పటికి 11 అలా అయిందండి టోటల్గా. సో లాస్ట్ అంటే మేము కుబేరలింగం మాకు దగ్గర అని చెప్పాను కదా, సో ఆ కుబేరలింగం దగ్గరికి వచ్చేటప్పటికి 11 అయిందనమాట. ఇంకా మేము అక్కడ మోక్ష మార్గం ఉంది, ఇంకా అక్కడ ఆగిపోయాము. ఇక్కడ నుండి అయితే చూడండి కొండ కనబడుతూ ఉంది కదా. అలాగే మనము కొండకి లెఫ్ట్ సైడ్ మాత్రమే నడవాలండి, రైట్ సైడ్ నడవకూడదంట. రైట్ సైడ్ సిద్ధులు, యోగ పురుషులు సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటారని చెప్తూ ఉంటారు. సో మనం ఎప్పుడూ కూడా కొండకి లెఫ్ట్ సైడే నడవాలి. ఇది ఆది అన్నామలై టెంపుల్ అండి. ఇది కూడా చాలా పెద్దదే ఉంది టెంపుల్. అరుణాచలేశ్వర టెంపుల్ కన్నా ఇది చాలా పురాతనమైనది. అండ్ ఇక్కడ కూడా స్వయంభూగా వెలిసారు అని అంటారు శివుణ్ణి. ఇలా అష్టలింగాల దగ్గర అయితే మటుకు ఇంగ్లీష్లో రాశారండి పేర్లు కూడాను.
I love Tiruvannamalai అని ఉంది కదండి, అక్కడైతే మేము ఆగి కొంచెం ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా 10:30 నుండి ఎండ దంచేస్తుందండి అక్కడ. అప్పుడప్పుడే అయితే కాళ్ళు కాలడం అని కాదు కానీ ఎండ అయితే విపరీతంగా కొడుతుంది. ఇది చూడండి, నంది ఆకారంలో ఆ రాయి ఉందన్నమాట అక్కడ. అంటే నంది ఆకారంలో ఆ శిఖరాన్ని చూస్తున్నట్టు ఉంటుందని చెప్తున్నారు. ఇంకా దాటామంటే మనం దగ్గరకు వచ్చేసినట్టే అండి, అంటే కుబేరలింగంకి దగ్గరకు వచ్చేసినట్టే. కుబేరలింగం దాటిన తర్వాత మోక్ష మార్గం అని ఉంటుంది కదా, సో ఆ మోక్ష మార్గం దగ్గర అయితే మేము ఆగిపోయాము. మా వదిన వాళ్ళు ఇంకా రాజగోపురం వరకు వెళ్ళాలి కాబట్టి వాళ్ళైతే వెళ్ళిపోయారండి ఆగకుండా. మేము మా 8 మంది అయితే ఇక్కడ ఆగి మోక్ష మార్గంలో నుండి బయటకు వచ్చాము. ఇది సరదాగా చేయొచ్చు, లేదా అంటే ఒక క్యూరియాసిటీ అయితే ఉంటుందండి. ఏంటంటే ఎంత లావు ఉన్నా సరే ఇందులోంచి బయటకు వస్తారు అని అంటారు. సో అది అంటే ప్రతి మనిషికి డౌటే, నేను రాగలనా బయటికి అనే అనుమానం అయితే ఉంటుంది. సో దానికోసం కూడా అందరూ వెయిట్ చేసి ఇలా వచ్చామన్నమాట. జ్యోతి అయితే చాలా సులువుగా బయటకు వచ్చేసిందండి.
మరి ఎందుకు వెళ్ళావు?
నేనైతే ఫస్ట్ వెళ్ళిపోగలను అనుకున్నానండి, కానీ కొంచెం తడబడ్డాను. ఎందుకంటే నాకు నించొని నించొని కాళ్ళు సహకరించలేదన్నమాట వంగడానికి. సో ఫస్ట్ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ అందరూ మళ్ళీ ఇలా పడుకొని వెళ్ళాలి అని చెప్తే అప్పుడు నేను మళ్ళీ క్రాస్గా పడుకొని వచ్చానమాట. నేను ఎన్నో వీడియోలు చూశానండి, వచ్చేయచ్చు అని అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం తడబాటు అయితే వచ్చింది. మొత్తానికి ఫైనల్గా లేదండి, బాగానే బయటికి అయితే వచ్చాను. ఇలా అందరం ఇంకా ఫ్రీగానే వచ్చేసామన్నమాట. అంటే వెనకాతల కొంచెం పెద్దది ఉంటుంది, మధ్యలో మటుకు ఒక రాయి అడ్డంగా ఉంటుందన్నమాట. కొంచెం అక్కడ సన్నగా ఇరుకు మార్గంలా ఉంటుంది. అక్కడ నుండి బయటకు వస్తే ఇలా బయట మార్గం మళ్ళీ బాగానే ఉందండి. సో కొంచెం భయపడ్డాం కానీ మళ్ళీ అందరం అయితే ఫ్రీగానే వచ్చేసాము. అదే ఇక్కడ సీక్రెట్ అనమాట.
వద్దు, అది వచ్చేస్తున్నారు, జారిపోతుంది కదా అది.
పక్కనే ఉంది మా హోటల్ ఇక్కడికి. సో మేము హోటల్కి అయితే వెళ్ళిపోయాము. మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత భోజనానికి బయటకు వెళ్ళి అప్పుడు దర్శనానికి వెళ్దాము అనుకున్నాము.
ఓకే.
ఇంకా అలాగా అందరం మళ్ళీ ఫ్రెష్గా రెడీ అయ్యి ఇంకా భోజనానికని వెళ్తున్నామండి. మేమున్న హోటల్లో అయితే రెస్టారెంట్ లేదు, సో బయటకు వెళ్ళాల్సి వస్తుంది.
వచ్చిందిరా.
అక్కడ ఉడిపి హోటల్ ఉంటే ఆ ఉడిపి హోటల్కి వెళ్తున్నాం అనమాట.
ఈ స్పెట్స్ పెట్టుకున్న ఆవిడ ఉన్నారు కదండి, ఈవిడే రమాదేవి గారు. ఆవిడైతే ఫస్ట్ నుండి అసలు నేను నడను, ఆటో ఎక్కిపోతాను అనేసి అన్నారు. అలాంటి ఆవిడ చాలా ఫాస్ట్గా మాకన్నా హుషారుగా నడిచారనమాట. అంటే రాత్రి 4 అవర్స్ బస్సులో నించున్నారు, ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేశారు. అండ్ దర్శనం కూడా మాకు చెప్పాలంటే 7 అవర్స్ టైం పట్టిందండి. సో ఆ 7 అవర్స్ కూడా ఆవిడ నించున్నారు. ఆవిడ ఓపిక అయితే నిజంగా మెచ్చుకోవాలి, చాలా బాగా హుషారుగా ఉన్నారనమాట ఆవిడ. సో ఇప్పుడైతే నేను మీకు తిరువన్నామలై ఊరు చూపిస్తున్నాను. చూడండి, మధ్యాహ్నం అయ్యేటప్పటికి గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు తక్కువైపోయారు. ఎండ అయితే చాలా విపరీతంగా ఉందండి. మాకు 11:30కే మోక్ష మార్గం నుండి మా హోటల్కి వెళ్ళేటప్పటికే మాకు కాళ్ళు సర్రని కాలాయి అనమాట. చాలా ఎండ ఉంది ఆ టైంలో. సో మధ్యాహ్నం అయితే చాలా కష్టం అండి. ఇంకా చెప్పులు లేకుండా సాక్స్లు వేసుకోకుండా నడాలంటే ఇంకా కష్టం. నేను మా వదిన మాత్రమే ఉత్తి కాళ్ళతో నడిచాము, ఏమీ వేసుకోకుండా. మిగతా అందరూ కూడా మా బ్యాచ్లో సాక్సులు వేసుకుని నడిచారు. సో ఏదైతేనేమండి, మొత్తానికి గిరి ప్రదక్షిణ చేయగలిగాము, అదే హ్యాపీ. ఇప్పుడు ఏదో ఉడిపి హోటల్లో భోజనం అయింది అనిపించాము. అయింది అనిపించిన తర్వాత అప్పుడు మేము టెంపుల్కి దర్శనానికి లైన్కి వెళ్ళామండి. లైన్కి వెళ్ళేటప్పటికి 3:30 అయింది. సో రాజగోపురం ఎదురుగుండా లైన్ కట్టాము. సో అక్కడ 3:30 నుండే జనం అంటే ఉన్నారండి, బాగానే ఉన్నారు. 4 o'clockకి వాళ్ళు ఓపెన్ చేశారనమాట. ఇలా రథాలు అయితే ఇలా షెడ్లలో పెట్టి ఉంచారు, మనకి బయటకి ఏమీ కనపడటం లేదు. చూడండి, ఇక్కడ నుండి అయితే లైన్ ఉందన్నమాట. అక్కడ ఫ్రీ లైన్ ఒకటి, 50 రూపీస్ లైన్ మాత్రమే ఉన్నాయండి. మేము 50 రూపీస్ లైన్లో కానీ నించున్నాము. కానీ కరెక్ట్గా రాజగోపురం దగ్గరికి వెళ్ళేటప్పటికి డివైడ్ చేశారనమాట. సో డివైడ్ చేసినప్పుడు మాకు ఒక లైన్లోకి పంపించేశారు. ఏంటంటే ఇక్కడ ఫ్రీగా ఉంది, మీరు ఇలా వెళ్ళిపోండి, వ్యాంగ్ అయిపోద్దని. సరే అని చెప్పి మేము కూడా పరిగెట్టుకుంటూ వెళ్ళాము. మా ముందంతా లైన్ ఖాళీ ఉందన్నమాట. ఓహో, మేమే ఫస్ట్ వెళ్ళిపోతున్నాం అని ఒక ధీమాతో అయితే వెళ్ళిపోయామండి. తీరా కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది అది ఫ్రీ లైన్ అని. ఇంకా నానా పాటలు పడ్డామన్నమాట లైన్లో. అసలు చాలా హారబుల్ సిచ్యుయేషన్ అది. అంటే 50 రూపీస్ లైన్ అయితే ఒక 2 అవర్స్లోనే బయటకు వచ్చేసారండి మాతో పాటు వెళ్ళినోళ్ళు. అలాంటిది మేమైతే మధ్యాహ్నం 3:30కి లైన్ కట్టిన వాళ్ళం నైట్ 10 o'clock అయింది దర్శనం చేసి బయటకు వచ్చేటప్పటికి. అనుకోకుండా వెళ్ళి ఇరుక్కుపోయామన్నమాట ఫ్రీ లైన్లో. మాకు తెలియలేదు అది ఫ్రీ లైన్ అని. సో చాలా ఇబ్బంది పడ్డామండి. అది కూడా టెంపుల్ బయట నుండి పెట్టారనమాట లైను. సో లోపల నుండి పెట్టినా బాగున్ను, టెంపుల్ అంతా చూద్దాం అనుకున్నాము. కానీ టెంపుల్ బయట నుండి పెట్టారు లైను. సో మేమేమీ చూడలేకపోయాము.
ఈ కోనేరు పేరు అగ్నితీర్థం అండి. ఇది లోపల ఉంటుంది. చూడండి, లోపల టెంపుల్ అయితే చూడలేదు, నాకైతే సాటిస్ఫై అవ్వలేదండి టెంపుల్ పూర్తిగా చూడలేదని. సో నేను ఇంకొకసారి వెళ్ళాలి అనుకుంటున్నాను ఖచ్చితంగా. ఆ పరమేశ్వరుడు ఎప్పుడు అనుగ్రహిస్తే అప్పుడు మళ్ళీ వెళ్ళి పూర్తిగా టెంపుల్ అంతా చూడాలని కోరిక అయితే ఉందండి. ఇప్పుడైతే దర్శనం మాత్రమే లభించింది, ఫుల్ టెంపుల్ అయితే చూడలేకపోయినాను బాధ ఉంది. లోపల ఇంకా చాలా చాలా బాగుంటాయండి నందులు అన్నీ, మిగతా టెంపుల్స్ అన్నీ చూడాలి. చాగంటి గారు చెప్పినట్టు లోపల అన్నీ చూడాలి కదండి. చూడండి, ఇలాంటి లైన్ ఉంది కదా, ఈ లైన్లోనే ఒక 4-5 లైన్లు తోసుకుంటూ వెళ్ళామన్నమాట. మొత్తం 4-5 లైన్లోంచి అలా ఇరుక్కుని ఇరుక్కొని వెళ్ళాము. చాలా చాలా హారబుల్ సిచ్యుయేషన్ అది. మాకు ఈ మొత్తం ట్రిప్లో బస్ జర్నీ ఒకటి, ఫ్రీ లైన్ ఒకటి మాకు చాలా ఇబ్బంది అనిపించిందండి. కష్టపడకుండా దేవుడి దర్శనం కూడా అవ్వదండి, మనకి కష్టపడాల్సి వస్తుంది అప్పుడప్పుడు. సో మేము రాజగోపురం స్టార్టింగ్లో ఉన్నాం కదా, అలాగే ఇది బ్యాక్ సైడ్ రాజగోపురం నుండి మాకు లోపలికి ఎంట్రన్స్ ఇచ్చారనమాట. మధ్యలో అయితే చాలామంది వెనక్కి వెళ్ళిపోయారండి, ఇంకా మేము వెళ్ళలేము ముందుకని మేము కూడా వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ ఇంత దూరం వచ్చి గిరి ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకోకుండా ఎలా వెళ్తామని చెప్పి మొండిగానే లైన్లో కంటిన్యూ అయ్యాము. సో మొత్తానికి దర్శనం అయితే లభించిందండి. లోపల శివలింగం వెనకాతల అగ్ని వెలుగుతూ ఉందన్నమాట. ఇక్కడ చెప్పాలంటే ఇది అగ్నిలింగం కదండి, ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ అయితే ఉంది నాకు. నిజంగానే అంటే శివలింగం వెనకాతల అగ్నిలింగం అంటే వాళ్ళు దీపం పెడతారో ఏం పెడతారో మనకు తెలీదు, కానీ దీపం అగ్నిలింగం లాగైతే వస్తుందన్నమాట. అగ్ని అయితే ఉంది, అది చూడడానికైతే చాలా బాగుందండి, చాలా హ్యాపీ అనిపించింది చూసిన తర్వాత. అలాగే మనకి లోపల గర్భగుడే కాదండి, గర్భగుడి ముందు ఎంట్రన్స్లోకి వెళ్ళినా కూడా మనకి ఎంతో వేడి అనిపిస్తుంది అనమాట. గర్భగుడిలో అయితే అసలు ఉండలేరంట, అంత వేడి ఉంటుందంటండి. అలాంటిది మాకు ముందు ఎంట్రన్స్లోనే, గర్భగుడి కంటే ముందు ఎంట్రన్స్లోనే మాకు ఎంతో వేడిగా అనిపించింది. వెళ్ళగానే అయితే నేను వేడిగా ఫీల్ అయ్యాను. లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మటుకు తెలుగు వాళ్ళే ఉన్నారండి మాతో పాటు. సో ఇది వినాయకుడు అనమాట. ఇది ద్వారపాలకులు టైపు విగ్రహం ఇది, మరి అక్కడ అలా ఉంది.
ఇక్కడ వరకు వచ్చాక ఫ్రీ లైను అండ్ 50 రూపీస్ line కలుస్తాయి అనమాట. అంతవరకు అయితే వాళ్ళు ఎక్కడ ఉన్నారో మనం ఎక్కడ ఉన్నామో తెలీదు. సో తర్వాత అయితే ఇంకా మాకు దగ్గరికి వెళ్ళిన తర్వాత 50 రూపీస్ లైన్లో నుండే మాకు దర్శనానికి పంపించారండి. చాలా చాలా హ్యాపీ అయిపోయింది మొత్తానికి గిరి ప్రదక్షిణ దర్శనం పూర్తి చేసుకున్నందుకు. మళ్ళీ అయితే నాకు వెంటనే వెళ్ళి మళ్ళీ ఇంకొకసారి చూడాలని అనిపిస్తుంది, మరి అది ఎప్పుడో కలుగుతుందో తెలీదు. ఇంకా మేము నైటు హోటల్కి వెళ్ళిపోయి టిఫిన్ చేసి ఇంకా మేము శ్రీరంగం బయలుదేరిపోయామండి. అంటే ఈసారి అయితే క్యాబ్స్ పెట్టుకున్నాము. 2 క్యాబుల్లో మొత్తం 11 మెంబర్స్ని శ్రీరంగం వెళ్ళిపోయాము నైట్కే. నెక్స్ట్ డే మేము శ్రీరంగం అండ్ తంజావూరు ఒకే రోజు చూడడానికి ప్లాన్ చేసుకున్నామండి. ఇదండి మా అరుణాచల యాత్ర విశేషాలు. మీకు నచ్చిందా? నచ్చితే వెంటనే ఒక లైక్ వేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And please subscribe our channel Kalapini stories. Thank you.